ఇంత చల్లతనం ఏమిటయా? బయట మార్గశిర మాసం చల్లతనమా, అందులో ఆర్ద్ర నక్షత్రమా, విపరీతమైన మంచ, కుక్క కూడా తిరగడం మానేసి ఇలా ముట్టి పెట్టుకు పడుకుంటుందా? అటువంటప్పుడు హాయిగా గర్భాలయంలో తలుపేసి కూర్చోవలసిన వాడివి తలుపులు తీయించుకుని అప్పుడు సన్నీళ్ళు పోసుకుంటున్నావా? ఏమిటా ఈ పిచ్చి నీకు? పోనీ నీకేమైనా ఒంటికి తాపం ఉంటుందా అంటే నీ దగ్గర ఉన్నవన్నీ చల్లనివే ఉన్నాయా? ఎందుకయ్యా నీకు ఇది? ఇంత చల్లదనంలో మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రంలో మూడు గంటలకి చన్నీళ్లు పోసేస్తే ఎలా ఉంటున్నావు? ఆ నాకు అర్థమైంది ఎందుకు చేయించుకుంటావో ఆర్ద్రాభిషేకం అన్నాడు ఆయన. ఆర్ద్రాభిషేకము అంటారు. మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రంలో ప్రతి శివాలయంలో జరగాల అభిషేకం. అది చూడాలి వెళ్ళి. మనం స్నానం చేసి శివాలయంలోకి వెళ్ళామంటే పైన లాల్చీ బనీని ఉండకూడదు, ఉత్తరీయం చుట్టుకుని వెళ్ళాలి. వెళ్ళి నిలబడి చూడాలి అభిషేకం. ఎందుకుట అంటే శివుడు ఎందుకంత చల్లతనాన్ని కోరుకున్నాడంటే, చిత్తే నిర్వేదతస్తే యదభవతి నతే, నా హృదయంలో ఉన్నాడు కదా శివుడు, ఈ గుండెల నిండా ఎప్పుడూ అలజడే, ఆ కోరిక ఈ కోరిక, పరుగు ఊరక, అటు తిరగడం ఇటు తిరగడం, వేడి, ఎంత వేడి లోపల, ఎన్ని తాపత్రయాలు, ఎన్ని కోరికలు, ఇన్ని కోరికలు, ఇంత తాపత్రయం, ఇంత ఒక్కపోతలో మగ్గిపోయి ఇన్ని చల్లతనాలతో ఉన్నా ఆయనకి చల్లతనం కలగలేదు. అందుకని ఆర్ద్రాభిషేకం చేయించుకుంటాట మార్గశిర మాసంలో. స్వామి మా గుండెల్లో కూర్చున్నందుకు నిన్నంత ఇబ్బంది పెట్టాం కాబట్టి ఆర్ద్రాభిషేకం మేము వచ్చి చూస్తాం, చల్లగా ఉన్నప్పుడు బయట నిలబడి చూస్తాం ఆర్ద్రాభిషేకం అని.
ఎడం చేతి పక్కన ఎప్పుడు లోకాల పట్ల దయ చూపించడంలో చల్లని తల్లి, పైగా హిమగిరి సుహి హిమగిరి దుహిత, మంచుకొండ కూతురు. ఆవిడ అసలే మంచుకొండ కూతురు, పైగా దయ కలిగిన తల్లి, ఎంత చల్లగా ఉంటుంది. ఆవిడేమో ఎడం భాగంలో ఉంటుంది. ఇది చాలదన్నట్టు కరచరణ తలే శీతలాంగా భుజంగా, కాళ్ళకి చేతులకి జివ్వుమనేటంత చల్లగా ఉండే పాములు చుట్టుకుని ఉంటాయి. ఇంకా ఈశ్వర ఇది చాలదు మీకు, చందనం సర్వగాత్రే, ఒళ్ళంతా చల్లటి చందనం పూసుకుంటావు, ఎంత చలి, ఇది చాలలేదు నీకు. ఇది చాలలేదని మళ్ళీ మార్గశీర్ష మాసం ఆర్ద్ర నక్షత్రంలో నీకు ఇన్ని కడవలతో తెల్లవారుజామున అభిషేకమా? ఎందుకే మహానుభావ నీకు బా నీకు చలి ఇట్లా? శీతం ప్రభూతం, ప్రభూతం అంటే చాలా ఎక్కువ, విపరీతమైన చలి కదూ. మరి కనక సభానాథ, ఓ కనక సభానాథ, ఓ చిదంబరేశ్వరుడా, ఓ శివ, సోఢుంక శక్తి ఎలా భరిస్తావు?
అంటే చిత్తే నిర్వేద తత్వే అర్థమైందయా? ఎప్పుడు కోరికలతో ఏడుస్తూ అలమటించిపోతూ ఎప్పుడు దుఃఖంతో ఉండి వేడిగా ఉండే నా హృదయంలో ఉన్న నీకు ఇంత చల్లటివన్నీ పెట్టినా తాపం పోవట్లేదన్నాడు. అందుకని శివా నీకు ఆర్ద్రాభిషేకం అన్నారు. సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది. శివాలయం ఉండడం ఒకెత్తు, శివాలయాన్ని వాడుకోవడం ఒకెత్తు. శివాలయం ఉండడంతో సరిపోదు, మీకు శివాలయాన్ని వాడుకోవడం రావాలి. అలా వాడుకోవడం వస్తే అదృష్టవంతులు.